ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీకు వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. పూర్వకాలమందు నానా సమయముల్లోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునుగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మాట్లాడినటువంటి సందర్భాన్ని గురించి పౌలు రాస్తున్నాడు. పూర్వకాలమందు దేవుడు మాట్లాడిన నానా సమయంలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు అంట. ఈ దినముల అంతమునందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. మాట్లాడుచున్నాడా? మాట్లాడాడు. ఆయన మాట్లాడిన మాటలు ఎక్కడున్నాయని పరిశీలన చేస్తే బైబిల్ గ్రంథంలో కుమారుని ద్వారా మాట్లాడిన మాటలు 4 సువార్తల్లో ఉన్నాయి. ఈ 4 సువార్తల ద్వారా మాట్లాడిన మాటలు పత్రికల్లో ఉన్నాయి. అలాగే ఆయన అపోస్తులతో మాట్లాడిన మాటలు పత్రికల్లో, సువార్తల్లో వ్రాయబడినాయి, లిఖించబడినాయి. ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అయితే వాక్యమును ఈ దినాల్లో చదివేవారు ఎవరు? అయితే ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే పౌలు ఇక్కడ ఏమంటున్నాడంటే, తన కుమారుని ద్వారా దేవుడు మనతో మాట్లాడాను. ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన విషయాలు లిఖించబడ్డాయి. కానీ మనతో ఆయన ఏం మాట్లాడాడని మనం పరిశీలన చేసుకొస్తే వాక్యాన్ని ధ్యానం చేయాలి. వాక్యం ధ్యానం చేసినప్పుడు యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. ఇలాగ అనేక విషయాలు మనతో మాట్లాడాడు. ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా దేవుడు మాట్లాడిన మాటలే ప్రియమైన వాళ్ళ. మనం ఏం చేయాలంటే ఆయన మనతో ఏం మాట్లాడాడు అని చాలా జాగ్రత్తగా వాక్యమును ప్రతిరోజు ధ్యానం చేయాలి. వాక్యం చదవకుండా ఎట్లా దేవుడి బిడ్డగా పిలువబడుతున్నావు? వాక్యం చదవకుండా ఆ రోజు ఎట్లా నిద్రపోతున్నావు? వాక్యం చదవకుండా ప్రార్థన ఎట్లా చేసుకోగలుగుతున్నావు? వాక్యం చదవాలి, వాక్యం ప్రకారం జీవించాలి, వాక్యాన్ని ప్రకటన చేయాలి. ముందు ఎక్కడ ప్రకటన చేస్తావు? నీ కుటుంబంలో ప్రకటన చేయి. నీ బిడ్డలకు తెలియపరచు దేవుని వాక్యం. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి కదా. ఈ 66 పుస్తకాలు బిడ్డల ద్వారా అప్పచెప్పించుకో. మొదట నీవు నేర్చుకో, తర్వాత బిడ్డలకు నేర్పించు, తర్వాత సమాజానికి నేర్పించు. ప్రపంచానికి నిజమైన దేవుణ్ణి పరిచయం చేయాలి. ఎలా పరిచయం చేస్తావంటే నీలో వాక్యం ఉండాలి. వాక్యం లేకుండా ఎలా నువ్వు పరిచయం చేయగలవు యేసయ్యని ప్రపంచానికి? వాక్యం ఉంటే పరిశీలన చేస్తే గనక ఇతరులకు నువ్వు వాక్యాన్ని ప్రకటించగలవు. అపోస్తులైన పౌలు ప్రకటించాడు దేవుని వాక్యాన్ని. అపోస్తులు ప్రకటించారు దేవుని వాక్యం. ఎందుకంటే వారిలో వాక్యం ఉంది. మనలో కూడా వాక్యం ఉండాలి. వాక్యం ఉండాలంటే అసలు వాక్యం తెలియాలి కానీ నీకు తెలియాలంటే వాక్యం దగ్గరికి రావాలి. కానీ ఎంతోమంది పరిశుద్ధులు, నీతిమంతులు ప్రాణం పెడితే ఈ 66 పుస్తకాలు గల బైబిల్ గ్రంథం మన దగ్గరికి వచ్చింది. ఈ గ్రంథం కూడా అనేక అనేక మంది చంపబడ్డారు, కాల్చబడ్డారు, అవయవాలు తెగ నరికబడ్డాయి వారికి. అయినా వారు చనిపోతూ ఈ గ్రంథాన్ని మనకు అప్పచెప్పి వెళ్ళారు. ఇంత శ్రేష్టమైన గ్రంథాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు ప్రియమైన వాళ్ళ. ప్రతి మాట దేవుని మాట. ఈ వాక్యం చదువుతున్నప్పుడు మనల్ని మనం బలపరుచుకోవచ్చు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు లోకానికి దూరంగా ఉండవచ్చు. వాక్యం చదువుతున్నప్పుడు పాపానికి దూరంగా ఉండవచ్చు. కనుక ప్రతిరోజు వాక్యమును చదవండి. వాక్యపు వెలుగులో నిన్ను నువ్వు చూసుకో. వాక్యమైన అద్దంలో నిన్ను నువ్వు చూసుకుని పరిశీలన చేసుకుంటే ప్రభు రాకడ కొరకు నీవు సిద్ధపడగలవు. నిర్లక్ష్యం చేసిన యెడల ఈ భూమి మీద విడిచిపెట్టబడగలవు. నిర్ణయం తీసుకో. ప్రభుతో ఉంటావా, విడిచిపెట్టబడతావా? నిర్ణయం తీసుకుని దేవుని లేఖనాలు ఇంతకాలం ఎందుకు చదవలేకపోయినా పశ్చాత్తాపంతో ఇక్కడి నుంచి అయినా సరే వాక్యాన్ని చదువుతూ, పిల్లలతో చదివిస్తూ, అనేక మందికి ప్రకటిస్తూ ఆ వాక్యానుసారంగా నీవు జీవించాలి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలనైనా. పూర్వకాలముందు నానా నానా విధాలుగా మాతో మాట్లాడిన నీవు ఈ దినముల అంతం యందు కుమారుని ద్వారా మాట్లాడావు ప్రభు. ఆ మాటలే నీ వాక్యం, పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథాన్ని మేము జాగ్రత్తగా ధ్యానం చేసుకుని మీ వలె మరలా మార్చబడే కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.